నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల న్యావనంది ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు ఎన్నికల పట్ల అవగాహన కల్పించడానికి మాక్ పోలింగ్ కార్యక్రమం నిర్వహించారు. ఎన్నికల ప్రక్రియలో భాగంగా విద్యార్థులతో నామినేషన్లు దాఖలు చేయడం, ఉపసంహరణ కార్యక్రమాలు నిర్వహించారు. Presiding officer, assistant presiding officer, polling అధికారులుగా విద్యార్థులు విధులు నిర్వహించారు. ఎన్నికల పట్ల అవగాహన కల్పించడానికి మాక్ ఎన్నికలు నిర్వహణ తమకు ఎంతో ఉపయోగపడిందని విద్యార్థులు తెలిపారు. ప్రజాస్వామ్యం, ప్రభుత్వంపై విద్యార్థులకు అవగాహన కల్పించడమే లక్ష్యంగా మాక్ పోలింగ్ నిర్వహించినట్లు ఉపాధ్యాయులు తెలిపారు.
చెల్లెల్లార తమ్ముళ్ళార అన్నలార అక్కలార చెల్లెల్లార తమ్ములార, ఎన్నికల ఓటయ్యా మీరంతా రండి, ఎన్నికల ఓటయ్యా మీరంతా రండి. ఎన్నికలొస్తే చాలు గల్లి గల్లి తిరుగుతారు, వంగి వంగి దండాలు జోరుగానే పెడతారు, గెలిపిస్తే ప్రతి ఒక్కటి ఇస్తామని చెప్పినారు, పదవిలోకి వచ్చినాక మొగమే దాచేసినారు. ఇదేమిటి అని అడగబోతిమా ఓ అన్నలార, మాయ మాటలన్నీ చెప్పెరాము.
పిల్లలకు ఎలక్షన్ పట్ల అవగాహన కల్పించడం, ముఖ్యంగా ఎలక్షన్ ఏ రకంగా జరుగుతుంది, ఎలక్షన్లో పార్టిసిపేట్ అయ్యేటటువంటి ఆఫీసర్స్ యొక్క విధులేంటి, సర్పంచ్నే కానీ ఎంపీటీసీనే కానీ జడ్పీటీసీనే కానీ ఎమ్మెల్యేనే కానీ ఎలా ఎన్నుకుంటారు, యాజ్ it is ఎలా అయితే పోల్ కండక్ట్ చేస్తామో ఆ రకంగా కండక్ట్ చేయడం, ఈ రకంగా జరుపుకోవడం చాలా ఆనందాన్ని ఇస్తుంది.
స్థానికల ఎన్నికల్లో పిల్లల యొక్క ఆవశ్యకత ఏంది, వాళ్ళ ఉన్న పేరెంట్స్ ఆవశ్యకతని ఎట్లా తెలవాలి, అవగాహన కల్పించడానికి ఎవరి బాధ్యతలు ఏమున్నాయి, ఓటింగ్ చేసే వాళ్ళ పట్ల ఎలాంటి బాధ్యతలు ఉన్నాయి, ఆ బాధ్యతలను పిల్లలను కూలంకుషంగా నేర్పి వాళ్ళతో చేయించడం జరిగింది. ఎన్నికల విధానంలో ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా స్వచ్ఛందంగా ఓటు వేసే విధానాన్ని అవలంబించాలని, దీనివల్ల సమాజం ఎంతో బాగుపడుతుంది. ఓటు హక్కుని స్వచ్ఛందంగా వినియోగించే విధంగా పిల్లలు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.